నమస్తే, నేను మీ సతీష్. మీడియా ప్రతినిధులపై Botsa చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి, కొంత వివాదాస్పదంగా కూడా మారినటువంటి పరిస్థితి. మరి అసెంబ్లీ సమావేశాలు బాయ్కాట్ చేశామంటున్నారు. 11 మంది శాసనసభ్యులు రాజీనామా చేయొచ్చు కదా అనేటువంటి చర్చ ప్రజల్లో జరుగుతుంది. మరి దానికి మీ స్పందన ఏమిటి అంటూ Botsa ని రిపోర్టర్లు అడగటం, మరి ఈ క్రమంలో మీడియా సంస్థల పేర్లు చెప్తూ రిపోర్టర్ల పైన Botsa ఫైర్ అవ్వడం కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.
సార్, అసెంబ్లీ సమావేశాన్ని బాయ్కాట్ చేశామంటూ జగన్మోహన్ రెడ్డి అలాగే శాసన మండలి పక్షనేత Botsa గారు ఈ రోజున తమ సభ్యులతోటి బయటకు వచ్చేసారు. గవర్నర్ ప్రసంగం అవుతుండగా వచ్చి మీడియా సమావేశం పెట్టారు. మరి ఈ క్రమంలో మీడియా ప్రతినిధులు సహజంగానే వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏదైతే ప్రజాక్షేత్రంలో ఎలాంటి చర్చలు జరుగుతున్నాయో దాన్నే ప్రశ్నల రూపంలో అడుగుతారు. మరి 11 మంది శాసనసభ్యులు రాజీనామా చేయొచ్చు కదా అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. మరి ఏం చెప్తారు అంటే, ఏబిఎన్ ఛానల్ మాకు చెప్పక్కర్లేదు, మేము ఏం చేయాలో మాకు తెలుసు అంటూ Botsa చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, రిపోర్టర్లని హేళన చేసే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సతీష్ గారు, గుర్రాలు కూడా వెళ్ళి గాడిదలతో కలిస్తే కొద్ది కాలం తర్వాత ఆ గుర్రాలు కూడా గాడిదల లక్షణాలే వస్తాయి వాటికి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి దుందుడుకు వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. ఈయనకి పెద్ద జ్ఞానం ఉందని నేను చెప్పటంలా, Botsa కి వయసు ఉంది, వయసునన్నా ఆయన ఉపయోగించుకోవాలి పెద్దరికాన్ని. ఆయన కూడా వీళ్ళల్లో చేరి ఇలాంటి దుందుడుకు మాటలు మాట్లాడబట్టే కదా ఒక్కడన్నా జ్ఞానం లేని వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక్కడికన్నా జ్ఞానం లేదనే ప్రజలు ఇంత తీర్పిచ్చారు, ఇంత కఠినమైన తీర్పు. లేకపోతే కొంతమంది అన్న విజ్ఞత వ్యవహరించి కొంతమంది సభ్యులు ఎవరైతే మహిళల పట్ల అసభ్యంగా శాసనసభలో చట్టసభల్లో మాట్లాడుతున్నారో ఖండించుంటే కొంతలో కొంతన్నా మెరుగుండేది వాళ్ళ పరిస్థితి. ఒక్కడికి కూడా జ్ఞానం లేదు అనే పరిస్థితికి వచ్చింది. వాళ్ళ శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాగో విధానసభలో విధాన మండలిలో Botsa పాత్ర అంత, ఆ పక్ష నాయకుడు, అందులో సభ్యులు కూడా వాళ్ళకి దాదాపు 35 మంది 30 మంది 33 మంది ఉన్నారు గుర్తింపు పొందిన, అసలు వాళ్ళదే మేజర్ పక్షంగా ఉంది. అలాంటప్పుడు ఎంత ఉందాగా వ్యవహరించాలండి? విలేకరుల మీద వ్యక్తిగత అటాక్లు చేయకూడదండి. ఇవాళ అది ప్రజల యొక్క భావాన్ని ఏ విలేకరైనా అడుగుతాడు. షర్మిల గారు కూడా అడిగింది, మీరు శాసనసభలో వెళ్ళి ప్రజల వాణి వినిపించినప్పుడు మీరు శాసనసభ్యులుగా ఎందుకు కొనసాగుతున్నారు? మీరు రాజీనామా చేస్తే అక్కడ ఎన్నికలు జరిగితే ఎవరైతే ప్రజా సమస్యలు విధానసభలో ప్రస్తావిస్తారో వాళ్ళని ఎన్నుకుంటారు కదా అని ఆమె కూడా అంది. ఇందులో తప్పేం లేదు. అంతేగాని నీకేమి పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఉన్నాయి, నీకు ఎన్ని సీట్లు ఉన్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి కొంటి ప్రశ్న వేశాడో, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూడా అలాంటి కొంటి ప్రశ్న వేశాడు. ప్రజల భావనకి నువ్వు చెప్పు, ప్రజలకు సమాధానం. ఇవాళ కేవలం గవర్నర్ గారి ప్రసంగమే కాబట్టి మేము బాయ్కాట్ చేశాము, రేపు నుంచి రెగ్యులర్ సమావేశాలు జరిగినప్పుడు ప్రజల వాణిని వినిపిస్తాము అని చెప్పాలి. లేదు ఇంకేదన్నా కారణంతో మీరు చేస్తే చెప్పాలి. తర్వాత పోడియం దగ్గరికి దూసుకెళ్లాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది, గవర్నర్ ప్రసంగాలు జరిగినాయి. ఎప్పుడైనా సభ ప్రారంభం రోజున గవర్నర్ ప్రసంగిస్తారు, అది ఒక సాంప్రదాయం, పార్లమెంటరీ సాంప్రదాయం. అది ఆ ప్రభుత్వం ముందు రోజు ఆయనకు పంపిస్తుంది రాజ్భవన్కి, ఆ స్పీచ్ని చదువుతారు. అంతేగాని గవర్నర్లే రాసుకురారు కదా. వీళ్ళు కూడా పంపించారు, చదివినప్పుడు తెలుగుదేశం వాళ్ళు మిగిలిన పక్షాల వాళ్ళు విన్నారు కదా. మీకు అంత తొందర ఎందుకు? అందులో ఆయన గతంలో జస్టిస్ గా చేసిన వ్యక్తి, మంచి హోదా కలిగిన వ్యక్తి. నువ్వు ఒక పక్కన ప్రతిపక్ష నాయకుడు హోదా అడుగుతున్నావు, ఆయన దగ్గరికి కూడా వెళ్ళావు. నువ్వు బాధ్యతగా ఉంటే ఎవరికన్నా రికమెండ్ చేయగలుగుతారు, అవుట్ ఆఫ్ వే వెళ్ళని హెల్ప్ చేస్తారు. వాళ్ళ తెలుగుదేశం వాళ్ళని రెచ్చగొట్టి ప్రజల ముందు వాళ్ళని ఒక బ్యాడ్ లైట్ లో చూపించాలి, ఇదిగో మా మీద దాడి చేశారు అనే ఒక సానుభూతి తెచ్చుకోవాలని ప్రయత్నించారు. కానీ తెలుగుదేశం కూటమి సభ్యులు ఎవరు వాళ్ళ స్థానాల్లోంచి లేవలేదు. ఎందుకు లేవలేదంటే తెలుసు, ఈ అల్లరాళ్ళు దీన్ని ఒక సీన్ క్రియేట్ చేయదలుచుకున్నారు, విజ్ఞప్తితో వ్యవహరించారు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూడా విలేకరి అడిగాడంటే అది ప్రజల తరపున అడిగారు, ఇష్టమైతే చెప్పు, ప్రజలకి సమాధానం చెప్పుకోవటం తప్పే ఉంది. మేము ఖచ్చితంగా ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతలు మేము నెరవేరుస్తాము, మండల్లో నేనున్నాను, రేపు నుంచి శాసనసభలో కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుంటారు, సభ ఉన్నంతసేపు ఉంటాడు. ఈ ఎన్ని రోజులు 2 వారాలు జరిగితే 2 వారాలు ఆయన వ్యక్తిగతంగా హాజరవుతాడు, మా 10 మంది సభ్యులను కూడా మేము హాజరవుతాము, ప్రజల వాణిని వినిపించడంలో మేము వెనకపడము. అంతే తప్ప మేము ఎక్కడో ప్యాలెస్లో కూర్చుంటామనో లేకపోతే యలహంక ప్యాలెస్లోనో జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఉండరు. ఇక నుంచి అయినా సరే ఆయన నిర్ణయం తీసుకుని వాళ్ళ సభకు వచ్చారు అంటే ఇక శాసనసభ ఏ రోజైనా సరే 100% హాజరు ఉంటుంది. అది ప్రజల సభగా మేము భావిస్తున్నాం తప్ప కూటమిది కాదు, అది కూటమి ఆస్తి కాదు చెప్పాలి కదండి, తప్పేంటి? అట్లా కాకుండా తిరిగి వీళ్ళ మీద అంటమంటే అది ప్రజల ముఖాన్ని కొట్టినట్టుగా అనిపిస్తుంది తప్ప ఒక అందులో పరిపక్వత గల ఒక నాయకుడు, గతంలో ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ముఖ్యమంత్రి పదవికి పోటీ పడ్డ వ్యక్తి ఆయన, 2 సార్లు I think PCC ప్రెసిడెంట్గా కూడా చేశాడు ఉమ్మడి రాష్ట్రంలో. అలాంటి వ్యక్తి అలాంటి అవాకులు చవాకులు, ఇప్పుడు పేర్ని నాని మాట్లాడినట్టు, లేకపోతే వల్లభనేని వంశీ, కొడాలి నాని, లేకపోతే అంబటి రాంబాబు, లేకపోతే ద్వారకపూడి చంద్రశేఖర్ రెడ్డి లాగానో ఉంటే నువ్వు అసలు శాసనమండలిలో వైసీపీ పక్ష నాయకుడిగా ఉండటానికి నీకు అర్హత ఉంటుందా?
వాళ్ళు అందరూ చేయబట్టే కదా ఇట్లాంటిది జరిగింది. ఆ రోజు ఖండించకపోవటం వల్లనే కదా ఇవాళ వైఎస్ఆర్సీపీ ఇంత దుస్థితిలోకి వెళ్ళింది. నీలాంటి సీనియర్ నాయకుడు కూడా ఆ రోజు నోరెత్తలేకపోయాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన పిచ్చి నిర్ణయాలన్నింటినీ ప్రోత్సహించారు. మూడు ముక్కలాటని ఆ రోజు ఆయన తప్పని చెప్పొద్దండి, ఉత్తరాంధ్ర ప్రాంత నాయకుడిని నేను, కానీ మీరు తీసుకెళ్లి న్యాయ రాజధానిని కర్నూలులో పెడితే మా ప్రాంతంలో ఉండే సామాన్య ప్రజానీకం ఎట్లా వస్తుందని అడగొద్దా? ఇంకొకటి, తర్వాత మీరు ఆల్ రైట్ వైజాగ్లో పెడతానని చెప్పారు పరిపాలనా రాజధాని. పరిపాలనా రాజధానికి తగ్గ భూమిని సేకరించమని 5 ఏళ్లలో ఒక్కనాడన్న ఆయన నోరెత్తాడా? తర్వాత ఈ 5 ఏళ్లలో మీరు ఏమన్నా భవనాలు నిర్మించారా అని అడిగాడా? తర్వాత ఎందుకు మాకు హామీ ఇచ్చారు తప్ప కనీసం ఈ సచివాలయాన్ని మార్చడానికి మీకేం ఇబ్బంది అని అడిగాడా? తర్వాత దీనికోసం IT కోసం కట్టిన భవనాలైనా ఆ రోజు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారు కదా, మీరు భవనాలు సిద్ధంగా ఉన్నప్పుడు సచివాలయం మార్చడానికి మీకేం బాధని అడగాలి కదండి. అట్లాగే రుషికొండని పగలగొడుతున్నప్పుడు ఇది మా ఉత్తరాంధ్ర ఆత్మ గౌరవ సూచిక చిహ్నం, అది దాన్ని ఎందుకు పగలగొడుతున్నారని అడగాలి కదండి. అట్లా అన్నిటికీ నోరు మూసుకుని ఇవాళ వైకాపా పార్టీ ఇంత పతనానికి కారణంలో కూడా ఇలాంటి సీనియర్ల పాత్ర కూడా ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు కానీ ఈయన కానీ విజయసాయి రెడ్డి గారు దానికి నైతిక బాధ్యత ఇచ్చి తప్పుకున్నాడు. అట్లాగే Botsa సత్యనారాయణ గారు కూడా ఒకవేళ కనుక ఆ పార్టీలో ఈయన మాట చెల్లటలేదు, లేదు నా వయసాలను ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి విధానాలతో ఏమలేము అని గౌరవంగా బయటకు వస్తే కూడా విజయసాయి రెడ్డికి ఆ గౌరవం అన్న దక్కింది. కనీసం వెళ్ళి షర్మిలతో చెప్పుకున్నాడు, అమ్మ నేను నీకు వ్యతిరేకం కాదు, నీ బిడ్డలకు వ్యతిరేకం కాదు, నీ బిడ్డలకి ఆస్తి విషయంలో జరిగిన అన్యాయంలో నా పాత్ర లేదు, అందులో నాకు వచ్చే లాభం కూడా ఏం లేదు, తను బెదిరించి నన్ను చేయించాడని చెప్పాడు. అట్లాగే నీకు కూడా అలాంటి ఒత్తిళ్ళు అయినా ఉంటే బయటకు వచ్చి చెప్పుకో, నీ వ్యక్తిత్వాన్ని అన్న కాపాడుకో. రాజకీయంగా ఆయన ఇంకేముంటుందండి భవిష్యత్తు, ఆయన వయసు అయిపోయింది, ఆయన సరిగ్గా మాట్లాడగలిగిన దశలో కూడా లేడు, ఆయన ఆరోగ్యం సహకరించట్లేదు, ఏం మాట్లాడతాడో ఏమి చెప్తాడో కూడా ఎవరికి తెలియట్లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారే ఒక కన్ఫ్యూజన్ మనిషి అనుకుంటే అంతకంటే కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఈయన కూడా, పెద్దల సభలో నాయకుడు అయ్యుండి. ఇవాళ విలేకరులతో స్పందించాల్సిన తీరు పెద్దల సభలో మేజర్ పార్టీ నాయకుడికి అలా ఎక్కడన్నా మనం చూస్తామా? ఎంత ఉందాక మాట్లాడాలండి, బాధ్యతగా మాట్లాడి ప్రజలతో మాట్లాడినట్టు నువ్వు, అంతేగాని మీడియాని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు, నీకు కొన్ని మీడియా పేపర్లు ఛానల్స్ అంటే ఇష్టం లేకపోవచ్చు, ఒక పత్రిక అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ మొత్తం అటంటే సాక్షిని విమర్శించే వాళ్ళు కూడా 90% ఉన్నారు ఈ రాష్ట్రంలో. సాక్షి అనేది ఒక పేపర్గానే గుర్తించరు, సాక్షి ఛానల్ని ఛానల్ అనరు. అయినా వాళ్ళిద్దరు కూడా వాళ్ళు వస్తున్నారు కదండి. తెలుగుదేశం మీటింగులు కూడా వచ్చినప్పుడు ఏమంటే సాక్షి వాళ్ళు వచ్చారా రాలేదా, మీకు సరైన స్థానం దొరికిందా, గౌరవం దొరికిందా, టీలు తాగారా అని కూడా లోకేష్ బాబు కూడా విచారిస్తున్నాడు కదా. అంతేగాని మీరు వెళ్ళిపోండి అని తోసేయట్లేదు కదండి. అది పరిపక్వతగా వ్యవహరించడం. మీడియా పట్ల నువ్వు ఎలా వ్యవహరించావో అది ప్రజల తరపున వ్యవహరించినట్టుగా భావించాలి, అంతే తప్ప ఎంత నోటికొస్తే అంత మాట్లాడేయటం. ఇప్పుడు 151 స్థానాల నుంచి 11 స్థానాలకి రావటంలో మీలాంటి బాధ్యత గల వ్యక్తులు కూడా తగిన విధంగా స్పందించకపోవటం వల్లనే ప్రజలకు కూడా ఈ పార్టీలో విఘ్నత గలవాడు ఒక్కడు కూడా లేడనే ఆ 11కి దించారు. అది ఈ బొత్స సత్యనారాయణ గారు కానీ కనీసం వైవి సుబ్బారెడ్డి లాంటి సీనియర్స్ కొద్దిగా గమనించి వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. చిన్నాళ్ళకి సరిగ్గా మాట్లాడండిరా, గతంలో మనం సరిగ్గా మాట్లాడకపోవటం వలన భారీ మూల్యం చెల్లించామని. Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.